విశ్వనాథం వచ్చి కాంచను నానా మాటలు అంటూ ఉంటాడు. అసలు నువ్వు ఏం మనిషివి, ఆ ఇంటి నుంచి గెంటేశానని చెప్పేసి ఈ ఇంటికి వచ్చి తిష్ట వేస్తావా? నువ్వు మర్యాదగా ఈ ఇంటి నుంచి బయటికి వెళ్ళని చెప్పేసి విశ్వనాథం కాంచన మీద గట్టిగా అరుస్తూ ఉంటాడు. కాంచన భర్త కాంచన ఫోటో తీసుకొని అందరినీ అడుగుతూ ఉంటాడు. బాబు ఈవిడని ఎక్కడైనా చూసావా మావిడను అంటుండగా ఇక్కడ ఎక్కడ చూడలేదండి అని విధంగా అంటుండగా ఆనంద భైరవి ఇంటి ముంగట ఇక సెక్యూరిటీ గార్డును చూస్తాడు. ఆ ఫోటో తీసుకొని సెక్యూరిటీ గార్డ్ దగ్గరకు వచ్చి అడుగుతుండగా ఈలోపు మాత్రం సెక్యూరిటీ గార్డ్కి హిందీ వస్తుంది, తెలుగు రాదు. ఫోటో చూపిస్తూ ఉండగా ఇక అతనికి అర్థం కాకుండా నువ్వు బయటికి వెళ్ళని చెప్పేసి హిందీలో అంటూ ఉంటాడు. ఈలోపు కాంచతో కాంచనతో ఇక విశ్వనాథం మాత్రం గొడవ పడుతూ ఉంటాడు. వెళ్ళవయ్యా అని బయటికి గెంటేస్తాడు. ఆగు సెక్యూరిటీ గార్డు, ఇటు చుట్టుపక్కల నా పెళ్ళాన్ని ఏడన్నా చూసుండావా అని అడుగుతుండగా నహి అని చెప్పేసి విధంగా సెక్యూరిటీ గార్డు అలా తోసేస్తాడు. నహి నహి అంటావేంటిరా, కనీసం నా పెళ్ళం ఫోటో చూసైనా చుట్టుపక్కల ఏడన్నా చూసావో కాస్త చెప్పుండరా అని చెప్పేసి ఫోటో చూపెడుతుండగా నహి నహి అని చెప్పేసి తోస్తూ ఉంటాడు. ఈలోపు మాత్రం కాంచన మాత్రం విశ్వనాథ్తో గొడవ పడుతూ ఉంటుంది. మీ అంతు చూస్తాను, మీ అందరి బాగోతం బయట పెడతాను, నా కూతురు జీవితం సర్వనాశనం చేయడానికి నువ్వు ఇంట్లో తిష్ట వేసావని నాకు బాగా తెలుసు కాంచన. నీ బిడ్డతో నువ్వు చేతులు కలిపి నా బిడ్డ జీవితాన్ని ఆగం చేస్తున్నావని కూడా బాగా తెలుసు. అందుకనే తాడో పేడో తేల్చుకునడానికి ఇంటికి వచ్చాను. విశ్వనాథం, నీ మాటలు వింటుంటే చాలా విచిత్రంగా అనిపిస్తుండావు. అయినా నీ బిడ్డ జీవితం మేమెందుకు ఆగం చేస్తాం? నీ అల్లుడే నీ బిడ్డను చూస్తే ఆవిడ దూరంలో ఉంటున్నాడు, మాకేం అవసరం? మీరు ఎవరు ఏం చేస్తున్నారో నాకు బాగా తెలుసు కాంచన. ఏ విషయం తెలుసుకునడానికి ఇక్కడికి వచ్చాను అని ఈ విధంగా విశ్వనాథం లోపలికి వెళ్తుండగా ఓనియమ్మత్త సదీయ, ఇక నిజంగానే విశ్వనాథం అవతారం చూస్తూ ఉంటే ఏదో చేసేలా ఉన్నాడే, కొంపదీసి మా నిజమంతా బయట పెడతాడా ఏంది? వామ్మో, మా నిజం బయట పెట్టాలి కానీ ఇక లేనిపోని గొడవ అయిందనుకో అనన్య మీద ఉన్న వాళ్ళ అత్తగారి నమ్మకం కూడా పోతా ఉండదు. ఏద్రా ఏం చేయాలరా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది కాంచపు. విశ్వనాథం ఇంటికి వచ్చిన తర్వాత ఆనంద భైరవి హాల్లో ఉంటుంది. రాన్నయ్య అని చెప్పేసి ఇక హాల్లోకి తీసుకెళ్ళి కూర్చోబెట్టి మాట్లాడుతుండగా ఈలోపు శరణ్య వస్తుంది. నాన్న బాగున్నావా అంటుండగా బాగున్నానమ్మా, నువ్వు బాగున్నావా? ఆ బాగున్నా నాన్న. ఇక అనన్య కూడా ఒక్కసారి విశ్వనాథం చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ టైంలో ఈయన ఇక్కడికి వచ్చాడు? ఆ నాన్న బాగున్నావా? అప్పుడు విశ్వనాథం అనన్య వైపు కోపంగా చూస్తాడు. బాగున్నా అని చెప్పేసి అంటూ ఉండగా ఏంటి ఈలోపు కాంచన లోపలికి పరుగులు తీసుకుంటూ వస్తుంది. విశ్వనాథ్ ఏదన్నా అనన్య గురించి తప్పుడు విషయం చెప్పాడనుకో ఇక ఏం లేదురా అని చెప్పేసి భయపడుతూ ఉంటుంది. ఇక నిజం బయట పెట్టాలని చెప్పేసి ఆనంద భైరవితో మాట్లాడడానికి సంకోచిస్తూ ఉంటాడు. ఏంటి అన్నయ్య ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదమ్మా. ఏంటన్నయ్యా దేని గురించి మాట్లాడడానికి వచ్చినట్టున్నావు? నిన్ను చూస్తుంటే అలాగే అనిపిస్తుంది.
ఏం లేదు, నా బిడ్డ జీవితం ఎటెళ్తుందో ఎటు నుంచి ఎటు పోతుందో అని భయంగా ఉందమ్మా. అన్నయ్య, నేనున్నంత వరకు ఇక శరణ్యకు ఏం కాదు, ఎవ్వరూ అడ్డొచ్చినా కూడా నన్ను దాటుకొని వెళ్ళాలి కదా అని అనన్య వైపు చూసుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది ఆనంద భైరవి. వెంటనే విశ్వనాథ మాత్రం కాంచన చూసి, ఇదంతా వీళ్ళు కావాలని చేస్తున్నారమ్మా, నా బిడ్డ జీవితానికి సంబంధించిన ప్రతి ఒక్కటి నాకు తెలుసమ్మా. ఈరోజు నా బిడ్డ బాధాకరణం విడాకుల దాకా వచ్చిందంటే ఈ కాంచన ఈ కాంచన చేయబట్టి ఈరోజు నా బిడ్డ జీవితం ఇలా అయింది. అంతేకాదు, ఈ తప్పుడు దాంతో చేతులు కలిపి నా బిడ్డ జీవితం సర్వనాశనం చేయాలని వీళ్ళు ఆలోచిస్తున్నారమ్మా అని ఈ విధంగా అనేసరికి అందరూ ఆ మాటలు విని షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారండి, కాంచనతో తనెందుకు చేతులు కలిపి ఈ కుటుంబాన్ని పరువు తీయాలనుకుంటుంది అని విధంగా లీలావతి అంటుండగా, కాంచన ఎవరో కాదు, తన తల్లి, తల్లి కూతుర్లు కాబట్టి అని ఈ విధంగా అనేసరికి ఒక్కసారిగా ఆనంద భైరవి, లీలావతి అందరూ షాకింగ్ అయిపోతారు. తన తల్లితో చేతులు కలిపి నా కుటుంబం మీద, శరణ్య కాపురం మీద విషం నింపుకొని ఇదంతా చేస్తున్నారు. మా కుటుంబాన్ని ఎలాగైనా తొక్కేయాలని, నా బిడ్డ జీవితం సర్వనాశనం చేయాలని ఇద్దరు చేతులు కలిపి ఇక ఇలాంటి దుర్మార్గమైన పని చేస్తున్నారని చెప్పేసి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఎలాగైనా సరే ఇక దర్శన్ బాబు నుంచి శరణ్యని దూరం చేసి ఏకంగా ఈ ఇంటి నుంచి బయటికి పంపించి ఈ కుటుంబానికి నా బిడ్డకు సంబంధం లేకుండా చేయడానికే తల్లి కూతుళ్ళు కలిసి ఇదంతా కుట్ర చేశారని ఈ విధంగా విశ్వనాథం కాంచన అనన్య గురించి నిజాలు బయట పెడుతూ ఉంటాడు. బిడ్డ జీవితం సర్వనాశనం చేయడానికే కావాలని చెప్పేసి రోహిత్ బాబుని పెళ్లి చేసుకొని ఈ ఇంట్లో అడుగు పెట్టింది. అడుగుపెట్టి ఇప్పటిదాకా నా బిడ్డను ఒక కీలు బొమ్మలా ఆడిచ్చింది ఈ అనన్య అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా రోహిత్ కోపంగా చూస్తూ ఉంటాడు. లేదు, ఇదంతా కావాలని అబద్ధం చెప్తున్నాడు అత్తయ్య గారు, అసలు ఎందుకు ఇలా చెప్తున్నాడో అర్థం కావట్లేదు, కావాలని నా మీద నింద వేస్తున్నాడు అని ఈ విధంగా అనన్య అంటుండగా ఆనంద భైరవి అన్నయ్య ఒక్కొక్క మాటలల్లో ఏ విషయం కూడా అబద్ధం కాదని నాకు బాగా తెలుసు అనన్య, నీ గురించి నాకు బాగా తెలుసు అని విధంగా ఆనంద భైరవి మాటలకు ఒక్కసారిగా అనన్యను కాంచన షాక్ అయిపోతారు. అంటే ఇప్పుడు మీ నాన్న చెప్పేది, ఆనంద భైరవి చెప్పేది నిజమా అనన్య? నా కొడుకు జీవితంలో అడుగు పెట్టింది ఈ ఇంటిని చీల్చడానికా, ఈ ఇంటిని విడగొట్టడానికా అనే విధంగా అనన్యను నిలదీస్తూ ఉంటుంది లీలావతి. ఇక అనన్య మాత్రం ఏదో చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. నోర్మీ అని చెప్పేసి వెంటనే అనన్య చెంప పగల కొడుతుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు.
కాకపోతే ఇదంతా ఒక్కసారిగా అనన్య జరిగింది ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకుంటుంది. ఎదురుగా విశ్వనాథం ఉంటాడు. ఏంటి నిజమంతా గుర్తొచ్చిందా? కళ్ళ కట్టినట్టు కనబడుతుందా? ఇదే జరగబోతుంది. ఎందుకంటే నా కూతురు జీవితాన్ని సర్వనాశనం చేయడానికే మీ తల్లి కూతురు ఇంట్లో అడుగు పెట్టారని నాకు బాగా తెలుసు. ఒక్క ఒక్క మాట నేను నీ బండారం బయట పెట్టాననుకో, నువ్వు కలలో ఊహించిందే జరగబోతుంది అనన్య. ఎందుకంటే ఒక్క నిమిషం కాదు, ఆనంద భైరవికి నేను ఈ నీ విషయం చెప్పడానికి వెంటనే వెంటనే నిన్ను మెడలు పట్టుకొని బయటికి గెంటేస్తుంది. ఇదే జరగబోతుంది అని ఈ విధంగా అంటుండగా భయంతో ఇక నీకు దండం పెడతానా, నా గురించి చెప్పకు. చెప్పక కాదు, చెప్పి నిన్ను ఇక ఈ కాంచనను ఇంట్లో నుంచి బయటికి పంపిస్తానని చెప్పేసి ఈలోపు విశ్వనాథం ఇంట్లోకి వస్తాడు. కావాలని అనన్య ఇలా జరుగుతుందని భయంతో వణుకుతూ ఉంటుంది. ఇక ఆనంద అందరు కలిసి హాల్లో ఉంటారు. అనన్య భయంతో వణుకుతూ ఉంటుంది, నిజం చెప్తాడేమో అని. శరణ్య ఒక్కసారి విశ్వనాథం చూసి నాన్న అని చెప్పేసి దగ్గరికి వెళ్తుంది. ఎలా ఉన్నావమ్మా? నేను బాగున్నాను నాన్న అని చెప్పేసి తీసుకెళ్తుంది. బాగున్నారని చెప్పేసి అందరూ పలకరిస్తుండగా ఇక బాగున్నా అని చెప్పేసి వెంటనే ఆడ కూర్చుంటాడు విశ్వనాథం. భయంతో వణుకుతూ ఉంటుంది. నిజం చెప్తే ఇక నన్ను ఇక్కడి నుంచి ఇంట్లో నుంచి బయటికి పంపిస్తారని భయపడుతూ ఉంటుంది. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్తో కాంచన భర్త గొడవ పడుతూ ఫోటో చూపిస్తూ, ఏహే ఈ చూడు ఒకసారి ఫోటో అని చెప్పేసి వెంటనే ఫోటో చూపించేసరికి ఇక సెక్యూరిటీ గార్డు షాక్ అయి వెంటనే ఈ విధంగా అంటాడు, ఈవిడ ఈ ఇంట్లోనే ఉందని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా కాంచన భర్త షాక్ అయిపోతాడు. మరి కాంచన భర్త లోపలికి వచ్చిన తర్వాత ఏం జరగబోయించిన ట్విస్ట్తో ఇంట్లో ఏం జరుగుతుందనేది అప్కమింగ్లో మీకు రిలీజ్ చేస్తే మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank for watch.